గరికపాటి నరసింహారావు ప్రవచనాలు చాలా గొప్పగా ఉన్నాయని, గరికపాటి ప్రవచనాల్లో ఘనాపాటి అని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. రామాయణం, మహాభారతం లాంటి పురాణాలు ప్రజలకు అర్థమయ్యేలా చెప్పారన్నారు. సిద్దిపేట ప్రజలు ఆధ్యాత్మికలో ఎప్పుడూ ముందుంటారని, అయోధ్య రామమందిర నిర్మాణంలో సిద్దిపేట వాళ్లే భోజనం పెడుతున్నారని, ఇది సిద్దిపేట ప్రజల అదృష్టమన్నారు. సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో జరిగిన చాణక్య విలువలు గరికపాటి నరసింహారావు ప్రవచనాలు కార్యక్రమంలో హరీశ్ రావు పాల్గొని మాట్లాడారు. గరికపాటి ప్రవచనాలు విన్నంతసేపు మనసు కుదుట పడిందన్నారు. నేడు టీవీల్లో అరాచకాలు, అశ్లీలాలు, గొడవలు తప్ప ఏమీ లేవని, సోషల్ మీడియాతో ఇలాంటివి మర్చిపోయారని తెలిపారు. నేటి సమాజానికి వీరి ప్రవచనాలు చైతన్యం తెస్తాయన్నారు. మనసుపై పట్టు ఉంటే ఏదైనా సాధించవచ్చని, లేకుంటే అష్టాదశ శక్తిపీఠాలు తిరిగినా దండగే అని అన్నారు. Cinema stars, cricketers, political leaders కంటే కూడా గరికపాటికి ఫాలోయింగ్ ఎక్కువగా ఉందని హరీశ్ రావు అన్నారు. కార్యక్రమంలో ZP chairperson Veleti Roja Sharma, municipal మాజీ చైర్మన్ రాజనర్సు, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు కొండం సంపత్ రెడ్డి, పాలసాయిరాం, మరుపల్లి శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు.
గరికపాటి గారి మాటలు విన్న తర్వాత మేము మాట్లాడితే అది మీకు ఆనడం చాలా కష్టం. నిజంగా వారి ప్రవచనాలు విన్న తర్వాత మనసు చాలా తేలికైంది. అది నిజంగా అద్భుతం, మహాద్భుతం. చెట్ల గురించి, ప్లాస్టిక్ గురించి, పిల్లల గురించి, సెల్ ఫోన్ల ఉపయోగం గురించి ఒక రాజకీయ నాయకుడు చెప్పిన దానికంటే, ఒక చట్టం చెప్పిన దానికంటే, ఒక పోలీసులు చెప్పిన దానికంటే ఆధ్యాత్మికతలో గరికపాటి గారి మాటల్లో దాని మహత్యం ఎక్కువగా ఉంటుంది, ఆ శక్తి ఉంటుంది. గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అంట. ఈరోజు మనం పొద్దున్నే టీవీ చూసినా, సెల్ ఫోన్లు చూసినా, పత్రికలు చదివినా, కానీ ఎక్కడ మన మనసుకు ఒక మంచి మాటలు కానీ మనసును కుదుటపరిచేది ఏమీ కనబడతలేదు. ఈ సోషల్ మీడియా ఉద్ధృతిలో కూడా మనసుకు ఏదైనా ఒక ప్రశాంతత కలిగించే శక్తి ఏదైనా ఉంది అంటే అది గరికపాటి గారి ప్రవచనాలకు ఉంటుంది. ఈ రోజుల్లో మనం ఈ ప్రవచనాలు అనేటువంటివి చాలా ముఖ్యమైనవి. మనిషికి బతకడానికి పంచభూతాలు ఎంత అవసరమో మనిషిలోని మానవత్వాన్ని బతికించడానికి ఈ ప్రవచనం చాలా అవసరం.